హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం మంచి చిట్కా చెప్పబోతున్నాను. చాలామంది లేడీస్కి, ఆడవాళ్ళకి మెయిన్గా ఇది కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులని, మోకాళ్ళ నొప్పులని, అసలు మెడిమ నొప్పులని, జాయింట్ పెయిన్స్ అని అసలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఎన్ని ట్యాబ్లెట్స్ వాడినా కూడా తగ్గదు చాలామందికి. అదేవిధంగా మా అమ్మకు కూడా మెడమ నొప్పి, మోకాళ్ళ నొప్పులు చాలా ఉండేవి ఫ్రెండ్స్. పాపం ఆమె జండుబామ్ పెట్టుకొని అలా రాసుకుంటూ అసలు చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ పనిచేసుకునేది. నాకు చాలా బాధ అనిపించేది. అయితే ఒకరోజు డాక్టరు సోయా సీడ్స్, అవిసె గింజలు తెచ్చుకొని కొంచెం వేయించుకొని పాలల్లో కలిపేసుకొని రోజు ఒక స్పూన్ తాగమ్మా అని చెప్పారంట. లేదంటే వేడి నీళ్ళలో కలిపేసుకొని తాగమన్నారంట. అలా టూ మంత్స్ ట్రై చేసింది. అసలు ఏం మెడిసిన్కి తగ్గని కాళ్ళ నొప్పులు అసలు మా మమ్మీకి ఈ పొడితో తగ్గిపోయింది. వీటిని సోయా సీడ్స్, అవిసె గింజలు అంటారు. చాలా చాలా బాగా పనిచేశాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నాకు కూడా ఈ మధ్యలో మెడమ నొప్పి వస్తే ఇలా ట్రై చేశాను, చాలా చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe. Thank you.